హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగాలేను, మీరు బాగున్నారు కదా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటో అండి చాలా డల్గా ఉంది. మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు. చాలా అంటే చాలా అప్సెట్గా ఉంది, ఏమీ తోచట్లేదు. హాలిడేస్లోని పిల్లలతో బాగా కనెక్ట్ అయిపోయాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయేసరికి చాలా అంటే చాలా అప్సెట్గా ఉంది, లోన్లీనెస్ బాగా ఎక్కువగా ఉంది. అందుకనేసి వీడియో తీసుకున్నాను. మార్నింగ్ పనులు షూట్ చేద్దామంటే నాకు అస్సలు కుదరదండి, అందుకనే ఖాళీగా ఉన్న టైంలోని తీస్తాను. ఇంట్లో ఎటు తిరిగినా మా పిల్లలే గుర్తొస్తున్నారు. మా భార్గవన్ అయితే చాలా అంటే చాలా మిస్ అయ్యానండి ఈరోజైతే నేను. ఇంకా ఉదయం అయితే మబ్బుగా ఉందని చెప్పి మిషన్లో బట్టలు వేయలేదు. ఇప్పుడు ఎండ వచ్చిందని చెప్పి మిషనే కదా అని మిషన్లో అయితే బట్టలు వేసాను. ఇంకా మా భార్గవ స్కూల్ బుక్స్ అయితే మా వారు తెచ్చారు. బ్యాక్ పెయిన్ అని చెప్పి కవర్స్ వేయనని చెప్పాను, మా ఆయన వేసుకుంటానని అన్నారు. కానీ నాకు పిల్లలు బాగా గుర్తుకు వస్తున్నారు. నేనైతే అసలు బెడ్రూమ్లో కూడా వెళ్ళను, ఏదో ఒక పనిలో పడితే కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి బ్యాక్ పెయిన్ అయినా కవర్స్ వేద్దామని బుక్స్ అయితే తెచ్చుకున్నాను. అసలు ఏంటో ఈ రోజుల్లో పిల్లల్ని స్కూల్ చదివించాలంటే ఎంతెంత ఫీజులు పెట్టాల్సి వస్తుంది కదండి, చాలా డబ్బులు అవుతున్నాయి అసలు. ఇంకా మా భార్గవకే ఇంత ఫీజు అయితే ఇంకా చిన్నోడిని అసలు ఎలా చదివించాలో కూడా అర్థం కావట్లేదు. నా డిగ్రీ త్రీ ఇయర్స్కి అయిన ఫీజు ఇప్పుడు భార్గవకు వన్ ఇయర్ అవుతుంది. ఇంకా రాను రాను చదివించాలంటే ఆస్తులు అమ్ముకోలేము, అలానే ఉంది కొంతమంది పరిస్థితి అయితే. అయినా ఏం చేస్తాం, పిల్లలు చదువుకోవడమే మనకు కావాలి. ఇప్పుడున్న రోజుల్లో ఆస్తులు ఎలాగో సంపాదించలే ఇవ్వలేం కదండి. సో మనం వాళ్ళకి ఇవ్వాల్సినవంతా మంచి చదువే. మంచి చదువు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడితే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని ఏదో చిన్న ఆశ అంతే. చిన్నప్పుడు స్కూల్ జాయిన్ అయ్యి బుక్స్ కొనుక్కొని వాటికి కవర్స్ వేసుకుంటే భలే సరదాగా అనిపించేది. మాకైతే మా నాన్న వేసేవారు, మా నాన్నతో పాటు మేము హెల్ప్ చేసేవారు. నాకైతే ఇప్పుడు మా నాన్నే గుర్తొచ్చారు ఈ కవర్స్ వేస్తుంటే. ఇంక ఈరోజు ఈ బుక్స్ కవర్ వే కవర్స్ వేయడమేనా వీడియో అని అనుకుంటారేమో, మరి ఏం చేస్తామండి, నాకు అసలు వీడియో తీయటానికే సరిగ్గా కుదరట్లేదు. యూట్యూబ్ సక్సెస్ వచ్చాక దానికి కావాల్సినవి అప్పుడు కొనుక్కోవచ్చు అని అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడే అర్థమవుతుంది, సక్సెస్ రావాలంటే మనం వాటి కోసం ముందే అన్నీ రెడీగా పెట్టుకోవాలని. అంటే నేను దేని గురించి చెప్తున్నానో మీకు అర్థమైందా? అదే అండి, వీడియోస్ తీయటానికి ట్రైపాడ్ ఉంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. లేదంటే స్టూల్ని అడ్డు పెట్టుకొని పెట్టడము, బుక్ అవి కనిపిస్తే నేను కనిపించను, నేను కనిపిస్తే వస్తువులు కనపడవు. అందుకే తీయటం కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. లేదంటే మార్నింగ్ రొటీన్ చూపించేదాన్ని. మరి ఇప్పుడు రెండు ఇద్దరు కనిపిస్తున్నారు అనుకోవచ్చేమో, కానీ ఫ్రేమ్ సరిగా సెట్ అవ్వదు. మీరు గమనించారా? కొన్ని కొన్ని ప్లేసెస్లోని ఎలాగో అడ్జస్ట్ చేసి పెట్టుకుంటున్నాను, కానీ వంటగదుల్లోని నెక్స్ట్ బయట పెట్టుకోవాలంటే అసలు కుదరదు కదా. అందుకని ఒక ట్రైప్యాడ్ ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ట్రైపాడ్ కొనుక్కోవచ్చు, కానీ ఇంకా ఇంట్లో వాళ్ళు షార్ట్ వీడియోస్కి ఓకే, కానీ లాంగ్ వీడియోస్ అయితే తీయటానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మన దగ్గర ఎన్ని ఏమున్నా ఇంట్లో వాళ్ళ హెల్ప్ లేకపోతే మనం ఏది చేయలేం కదండి. లేదంటే నాకు వీడియోస్ మంచిగా తీయాలని ఒక ఆలోచన అయితే ఉంది, కానీ సపోర్ట్ ఇంకా కొంచెం దొరకాలి. అది దొరికాక ఖచ్చితంగా మంచి వీడియోస్ అయితే తీస్తానండి. ఇంకా నాకైతే రెండు బుక్సెస్ వేసేసరికి నడుము నొప్పి వచ్చేసింది. ఇలా తలుచుకున్నానో లేదో మా వారు వచ్చారు.
వచ్చారు వచ్చిన వీడియోలో
మా వారికి వీడియో తీస్తున్నట్టు తెలీదు పాపం.
బుక్స్ కోసం కట్ చేసి పెట్టాను. బుక్లు అయిపోయాయి. నాకు నువ్వు వస్తే నా వీడియోలోకి హ్యాపీ అనమాట.
మీరు గమనించారా మా ఆయనకి ఏమండి చూసేసారా చూసేసారా అని అడుగుతున్నాను. ఏంటి ఏంటి అని అంటే మీరు నా వీడియోస్లోకి వస్తే నాకు హ్యాపీ అని అన్నాను. అంటే ఇలా చూశారు, మొత్తానికి చూసారు, ఇంకా తిరగరనమాట, అలా సైడ్కి ఉండిపోతారు. అదిగోండి చూసారా. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూను టీ తాగడానికి వస్తారనమాట మా ఆయన. నేనైతే ఈ బుక్స్ ఆఫ్టర్నూన్ వేస్తున్నాను. ఇప్పుడు అయితే టైం ఫోర్ అయ్యింది. ఇంకా మా చిన్నోడు వస్తాడని చెప్పి నాకు ఇంకా బ్యాక్ పెయిన్ కూడా వస్తుందని బుక్స్ స్టాప్ చేసేయమన్నారు. రిమైనింగ్ మా ఆయన వేస్తారని చెప్పారు. అందుకని కొన్ని పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అతను వేస్తారు కదా అని చెప్పి. ఇంకా మీరు మీ పిల్లల్ని స్కూల్కి పంపించేసే ఉంటారు కదండి. మేమైతే కొంచెం లేట్ అయింది, ఆల్రెడీ అందరూ పంపించేశారు. పిల్లల్ని స్కూల్కి పంపించాక ఖాళీగా ఉంటాను. సో వీడియోస్ తీసుకోవడానికి ఒక మంచి ట్రైపోడ్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాను. అంటే మార్నింగ్ టైంలో వీడియోస్ అవి తీయటం అవ్వట్లేదు. ఎప్పుడు చూసినా ఈ తుడుచుకోవడం, తోముకోవడం మీకు అవే చూపిస్తున్నాను, కొత్తగా అయితే ఏం చూపించట్లేదు. సో అందుకనేసి నాకు ట్రైపాడ్ ఉంటే కొంచెం వీడియోస్ సింపుల్గా వస్త తీసుకోవడంగా వీలుంటుందేమో అని చెప్పి ఆలోచన వచ్చింది. మా ఇంట్లో వాళ్ళని ఏదో రకంగా ఒప్పించి మీకు కొత్తగా చూపించటానికి నేను ట్రై చేస్తాను. ఇంకా కవర్స్ వేసేసాక అక్కడ తుడిచేసాను. మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా
బండి ఊడిపోయిందా?
ఓకేనా?
వాళ్ళకి పడితే మంచిది. పిల్లలు పిల్లలకు పడతాయి.
వాళ్ళకి పడలేదంట ఇంకా.
నలుగురికి ముగ్గురు వెళ్తారు, నలుగురు వెళ్తారా?
నలుగురు వెళ్తారు కానీ నలుగురికి పడలేదంట.
మరి నే నీరు అడ్డయా?
కింద సంవత్సరం మరి ఎంతమందికి తెలియదు కానీ నేను మా అమ్మ అన్నది అడిగితే ఇడు పడలేదు అన్న వీడియో పెట్టా.
ఇదేంటి ఇది? దొరికి
ఏటైందమ్మా, పడిపోయావా?
ఏమైంది? తగ్గిందా?
అబ్బా, ఎక్కడ పడ్డావు? స్కూల్లో పడిపోయావా? కొంచెం కొంచెం కట్ చేస్తుంది. అయ్యో, ఎక్కడ తగిలిందా అమ్మ బాబు? ఫోన్లో పడిపోయావా? స్కూల్లో పడిపోయావా? తగ్గిపోద్ది, చూపించు. అదేనా తగ్గిపోద్ది, తగ్గిపోద్ది. ఓకేనా? ఆడుకుంటావు అయితే నేను ఫ్యాన్ ఆపేస్తాను. ఫ్యాన్ ఆపొద్దా? ఇక్కడే కూర్చుంటావా? ఫ్యాన్ ఆపుతా. సరే కూర్చో. ఒకసారి ఆపేసి నేను ఇల్లు తుడుచుకుంటానే. బాగుందా? నాకు వద్దు. ఇలా తినాలా? ఇది తిను. ఇది నేను తిన్నా అయితే
అమ్మ నాకు మూడు
నీకు మూడు ఉంటాయా?
నాడు పేటిది చెట్టు నాది, ఇది ఇది నాది.
నీదేలే. నువ్వు ఇది తినుకుంటే టెంక చీకుతున్నావు ఎందుకు? తిను, ఇలా పట్టుకొని తిను. ఏ సరేనా? కంత కారబెట్టేసుకుంటున్నావు.
కాకపోతే
వాళ్ళు ఎవర్రా? మనమేనా? సరే తిను.
ఫోన్ పట్టదు, ఫోన్ పట్టదు.
అస్తమానం తీయకూడదు.
ఏంటమ్మది? ఎక్కడ పడేసావు? చూడు.
మార్నింగ్ ఏమో విపరీతమైన ఎండ కాస్తుంది, ఈవినింగ్ ఏమో మబ్బేసేసి వర్షం వచ్చేస్తుంది రోజును. అందుకనేసి త్వర త్వరగా ఫైవ్ లోపే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ తుడిచేసుకుంటాను. ఇంకా తుడిచేసి మార్నింగ్ ఉతికిన బట్టలు ఉంటే అవి అయితే మడత పెట్టేస్తున్నాను. నేనైతే మ్యాక్సిమం ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేసి మడత పెట్టేస్తానండి. ఇంక ఇక్కడైతే మా ఆయన నేను మా పెద్దోడు కోసం మాట్లాడుకుంటున్నాము, వాడు బాగా గుర్తొస్తున్నాడని చెప్తున్నాను నేనైతే. ఇంకా ఈవినింగ్ అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని కాసేపు వాకింగ్ అయితే చేస్తున్నాను. నాతో పాటు మా చిన్నోడు కూడా చేస్తాడు. మా భార్గవ్ వచ్చేలోపు మా చిన్నోడికి స్నానం చేసేసి అన్నం తినిపించేయడమే నా డ్యూటీ. మా పిల్లలిద్దరూ నేను ఏం చేస్తే అందులో ఇన్వాల్వ్ అయిపోతారు. అంటే నేనే ఇన్వాల్వ్ చేస్తాను అనుకోండి, కానీ కొన్నిసార్లు వద్దన్నా ఇన్వాల్వ్ అవుతారు. కానీ అది కూడా ఒక రకమైన సరదాగే ఉంటుంది. పిల్లలు మనతో ఉంటే ఏ మదర్కైనా హ్యాపీయే కదండి, వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేస్తే అంతే కదండి. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో తెలపండి. చెప్పాను కదండి ఆల్రెడీ, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం వచ్చేస్తుందని క్లైమేట్ అంతా ఇలా మారిపోయింది, వర్షం వచ్చేలా ఉంది. ఇంక ఈ రోజుకైతే vlog ఇంతే అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.